నేను యాంకర్ని కదా, నేను యాంకర్ని కదా.
నీ యాంకరింగ్ పని కోసం కాదు కదా ఇక్కడికి వచ్చింది.
ఆహా.
నీ పని ఏంది అది చెయ్యి, నీ పని ఏదో నువ్వు చెయ్యి.
ఆ, ఉమ్.
చేశారు.
తన పని తను చేస్తాం కదా, నీ పని ఏది? నిన్ను ఇంట్రడక్షన్ చెప్పమన్నా, నేను కదా అడుగుతా.
అంటే యాం ఇంట్రడక్షన్ చెప్పు అంటే మరి నేను
చాలా అక్కడికి ఆపేయి ఇక.
ఆయన చంటి తెలీదు.
ఆ,
చెప్పబాయ్, ఏంటి ఇది? కేశ కేశవచంద్ర రమావత్
రమావత్
చెప్పబ్బా ఏంటి కేసు అసలు?
రమావత్
ఏ కాదా?
అదే
కేసీఆర్.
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 ఇప్పుడు ఈ సినిమాకి నువ్వు ఎట్లా హీరోనా? హీరోనా?
ఎస్, హీరో నేను కాదన్నా, కథ హీరో.
ఆ, కథ హీరో మీరేంటండి? కథ హీరో, కథ హీరో అయితే కథలో ఉన్న క్యారెక్టర్ హీరో కాదా?
అని చెప్పని నేను
మరి హీరో కాదంటారేంటి?
ఏ
నిన్ను అడిగే నిన్ను అడుగుతా, నువ్వు
ఓకే,
కంగారు పడకు.
చెప్పు. ఈ సినిమాకి నువ్వేగా హీరో?
అంటే కథ పరంగా నేను హీరో.
ఇప్పుడు కథ పరంగా హీరో అంటే ఇప్పుడు కథ కాదనుకో, ఆ టైటిల్ ఎవరిది?
టైటిల్ నేను పెట్టుకున్న కేశవ స్టోరీయే చెప్పా ఇందులో.
స్టోరీలు చెప్పొద్దు. ఇప్పుడైనా వందేళ్ల తర్వాత అయినా కేసీఆర్ అనే సినిమాకి హీరో ఎవరంటే రాకేషే అంటారు.
అవును
అర్థమైందా? ఈ కథలో నేను ఒక మంచి క్యారెక్టర్ చేశాను, సైకిల్ తొక్కుతుంటే టైర్ పంచర్ అయింది, ఇవన్నీ ఎవడు అడగలేదు. ఈ కథకు నువ్వు హీరో కదా, అది అది చెప్పు.
హీరోనే. అది అర్థమైందా?
ప్రొడ్యూసరు?
ఏది అడిగితే అదే చెప్పాలి. అర్థమైందా? ఓకే.
ప్రొడ్యూసరు నువ్వే.
నేనే.
నేనే.
అదొక్కటి గట్టిగా చెప్పగలి, మన డబ్బు పెట్టాం కాబట్టి.
డబ్బులు పెట్టావు కదా, తెలుస్తుంది, నేనే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్, తప్పు లేదు. ఇప్పుడు తనేంటి, తను
తనేంటో అడగండి మరి, తనేంటో నన్ను నిలదీసేను.
ప్రొడ్యూసర్ నువ్వు అన్నావు, మరి నువ్వు
నేను ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ చేసిన
ఒక క్యారెక్టర్ చేసావు, డబ్బులకి నీకు సంబంధం లేదు, నువ్వు ప్రొడ్యూసర్ కాదు,
అంటే ఇంకా భర్త పైసలు అంటే ఆ, అంటే నేను దాంట్లో కూడా నాది కూడా ఒకటి ఉన్నది ఉన్నది
నీది కూడా ఉంది, అది కో ప్రొడ్యూసర్ అని చెప్పాలి.
Co producer
producer కాదు, producer.
co producer co producer
Producer spelling చెప్పు,
producer producer.
Spelling చెప్పు.
ఇప్పటికి ఇప్పుడు అడిగితే కష్టం.
పిఆర్ఓ డియుసిఆర్ చెప్తే P R O D U C R
P R O D O sure
అంటే P R O D T U డిఓసిఆరా D U
D U C R producer D U.
D U C producer
producer. Very good. మీరు హీరోయిన్ కదా, పర్లేదు మాట్లాడచ్చు, నేనేమనుకోను.
Main lead
ఏం పేరు?
Ananya
Ananya. Very good.
Ananya Krishnan చెప్పమ్మా.
Ananya Krishnan
Ananya Krishnan, very good. ఈ సినిమాకి మీరు హీరోయిన్,
main lead.
దొరికిపోయారు ఇక్కడ. మళ్ళీ మెయిన్ లీడ్ ఉండదు,
ఈ ఈ సినిమాలో నేను హీరోయిని.
హీరోయిని
అలా అలానే పిలిచేవాళ్ళు.
అదే. అంటే ఇప్పుడు నువ్వు ఈ సినిమాకి నువ్వు హీరోయిన్ ఫిక్స్, అది నువ్వు హీరో కమ్ ప్రొడ్యూసర్, ఇంకా కమ్ లోపల ఉన్నాయా?
ప్రొడ్యూసర్. కమ్ము ఉన్నాయి, చాలా ఉన్నాయి లోపల. మీరు కమ్మ అయితే థియేటర్లోకి స్వామి స్వామి
ఇప్పుడు బేసిక్గా నాకు ఒక్కటి చెప్పు, ఈ సముద్రంలోకి నువ్వు ఎందుకు దిగావు ఫస్ట్?
దిగాల్సి వచ్చింది, తోసేశారు ఒకళ్ళు.
దే ఎవరు
ఈవిడ కాదు, ఈవిడతో వేరే దగ్గర తోసేసింది. ఒకళ్ళు చేస్తానని చెప్పి వచ్చి రెడీగా ఉండు, మనం ఇది చేస్తున్నాం అని చెప్పినప్పుడు నమ్ముకొని ఇలా ఉన్నాం కదా, నువ్వు వెళ్ళు నేను వస్తున్నా అన్నారు. నన్ను దోసేసారు, వెనక్కి తిరిగి చూస్తా లేరు, నేనున్నా.
లేరు.
ఓకే.
టాటా బాయ్ బాయ్ నేను వెళ్తున్నా అన్నారు. వాళ్ళు.
అంటే ఈ ఈ ఈ కథ ఎవరిది యాక్చువల్గా?
నాది రాసుకున్నా.
నువ్వు రాసుకున్నదే. నువ్వు రాసుకున్న కథకి ఎవరినో అప్రోచ్ అయ్యో, వాళ్ళు కాదన్నారని నువ్వు దిగావు.
అంటే బేసికల్లీ ఒక ఇద్దరం అనుకున్నాం స్వామి కదా, కూర్చొని ఫ్రెండ్షిప్లో ఒక యాక్చువల్లీ మేము నేను సుజాత ఒక డైమండ్ రాబరీ మీద కథ రాసుకున్నాం. ఫస్ట్ అది తీయాలి, అది కాదు అని ఫస్ట్ హాఫ్ మొత్తం పల్లెటూరులో ఉంటుంది. దీన్ని అక్కడ దాకా లండన్ వెళ్ళి కోహినూర్ డైమండ్ చేయాలంటే అది పెద్ద కథ, దాన్ని చేయడం అనేది చాలా బడ్జెట్తో కూడుకున్న పని అని కట్ చేసి ఫస్ట్ హాఫ్ అంతా ఈ కుర్రోడి కథే, సిటీ పల్లెటూరు నుంచి బయలుదేరి ఒక లంబాడి కుర్రోడే ఏంటి ఏంటి అనుకుని సెకండ్ హాఫ్ని ఎలా తిప్పాలి అన్నప్పుడు నాకు ఫ్రెండ్ సలహా ఇచ్చాడు. మనం
నేను అడిగి ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు, నిన్ను కథ చెప్పమని చెప్పానా?
కాదు స్వామి చెప్తున్నాను,
నువ్వు కథ ఎవడు అడిగాడు నిన్ను?
నువ్వు చెప్పేది ఎవరికి కావాలయ్యా? స్వామి అడుగుతాను అదే.
ఇటు నువ్వు అట ఏంటి ఇది నాకు అర్థం కాదు.
మరి ఏంటి మరి కథ?
నిన్ను అసలు నేను కథ అడిగాను? నేను నిజం చెప్పు,
చెప్ చెప్పే ఓపిక, వినే ఓపిక ఉందా?
లేదు,
అసలు నేను కథ అడిగాను నేను నిన్ను?
నేను చెప్పేదాకా వినే.
కథ నువ్వు చెప్పినా చెప్పకపోయినా థియేటర్కి వచ్చి ఆడియన్స్ చూస్తాడు, వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇది నువ్వు లండన్లో తీసావా ఊళ్ళో తీసావా అని అడగలేని.
అయ్యో
సముద్రంలోకి ఎందుకు దిగావు?
దిగాల్సి వచ్చింది అని చెప్పాను.
సినిమా అంటే ఇష్టం అని చెప్పండి.
ఇది సముద్రం,
నాకు సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే పిచ్చి అండ్ అన్నీ ఆమె అందించింది కాబట్టి ఇక్కడ దాకా వచ్చా, లేకపోతే నేను ఎందుకు వస్తాయి కదా.
ఇది ఒకళ్ళు అందిస్తే కానీ తెలియదు నీకు. అది చెప్పు.
మళ్ళా మరి
సంవత్సరానికి కొన్ని వందల సినిమాలు వస్తాయి, అందరికీ హిట్ పడాలని గ్యారంటీ ఉండదు.
అవును స్వామి,
ప్రతి ఫ్రైడే ఒకళ్ళు ఆరు ఒకళ్ళ జీవితం ఉండదు, ఏ ఫ్రైడే ఎవరితో తెలియదు.
అవును స్వామి, అవును స్వామి,
ఇప్పుడు వచ్చే ఫ్రైడేను వచ్చే థర్స్డేను నీదే, నీకు ఎందుకు అంత కాన్ఫిడెన్స్ అంటున్నా?
నాదే పక్కా నాదే. ఆరు సినిమాల మీద నా సినిమా పడుతుందంటే, నేను ఒక డిస్ట్రిబ్యూటర్ని నమ్మించి నా సినిమా ఇచ్చాను అంటే, నా సినిమాని ల్యాబ్ నుంచి నేను తీసిన దగ్గర నుంచి ల్యాబ్కి పంపించి ల్యాబ్లో ఎడిటింగ్ చేసి దాన్ని ఒక బలగం మధు గారు ఎడిట్ చేసి ఇంతమంది అంజీ అనే ఒక వ్యక్తి వచ్చి ఇంతమంది ఆల్మోస్ట్ సక్సెస్ కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ వచ్చి రేపు నా సినిమాని దీపా ఆర్ట్స్ అమరన్ సినిమా తీసుకున్న వాళ్ళు నా సినిమా తీసుకున్నారంటే, నా బిడ్డ నా సినిమా నాకు కాన్ఫిడెన్స్ లేకపోతే నేను ఇంకొకరిని నొప్పించలేను, ఇంకొకరిని నేను నెప్పించి థియేటర్లో నా బొమ్మ వేయలేను.
ఎలా? Why?
నా బిడ్డ నా మీద నా కాన్ఫిడెన్స్ నాకు ఉండాలి.
రైట్. దీనికోసం నేను అడిగే స్టార్టింగ్ నువ్వు అది ఇది వదిలేసి నాకు అడ్డమైన స్టోరీలు అన్నీ చెప్పావు.
ఓకే, అంటే పెద్దవాడే కదా.
నిన్ను అడగలేదు అవన్నీ నేను.
ఓకే,
పెద్దోడు చిన్నోడు అని ఎందుకైనా వయసులో పెద్దోని చేస్తున్నావు?
నువ్వు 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 ఈ పొజిషన్లో నన్ను కూర్చోబెట్టి అడగమన్నావు.
అవును,
నేను అడిగే ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పు, అర్థమైందా?
ఓకే సార్, ఓకే.
ఎక్స్టర్నల్ ఎడిషనల్ ఇచ్చావనుకో లేచి వెళ్ళిపోతా.
వద్దొద్దు, లేచి ఓపిక నాకు వద్దులేదు.
సైలెంట్గా కూర్చో.
ఓకే.
ఈ సినిమాకి మీరు హీరోయిన్ కదా, ఎందుకని హీరోయిన్?
హీరోయిని.
హీరోయిన్ హీరోయిన్ ఎవరు చెప్పారమ్మా నీకు అది?
ఓకే,
ఊర్లో
ఊర్లో అన్నారా నిన్ను? ఏమని?
హీరోయిని గారు అన్నారు.
హీరోయిన్ గారైనా పిలుస్తారు ఏ ఊళ్ళో అయినా.
అక్కడంతా ఊర్లో లంబాడే.
కాదు, మీ మీ మీరు బేసిక్గా మీకు విలేజ్ ఐడియా ఉందా? విలేజ్ విలేజ్ బ్యాక్ డ్రాప్లు ఇప్పుడు అంటే సినిమా షూటింగ్ అప్పుడు లేదు,
ఇప్పుడుంది.
అప్పుడు ఎక్కువగా లేదు. అవును.
అప్పుడు అంటే చిన్నప్పటి నుంచి నార్మల్గా విలేజెస్కి ఎక్కడ వెళ్ళలేదు.
ఆ! ఎళ్ళలేదు.
ఓకే, మీ మదర్ తోటి మాట్లాడదాం. మీరు విజయ్ విలేజ్కి వెళ్ళినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? షూటింగ్ విలేజ్లో జరుగుతుంది అన్నప్పుడు?
అంటే నా సినిమాలో చూస్తా ఉన్నాను. స్ ఊరంటే ఇది అని.
బా సినిమాలో చూసావా?
సినిమాలలో చూసాను. ఏ
ఓకే
నేను అందుకే అంది వాళ్ళ మమ్మీతో మాట్లాడుతుంది, నువ్వు మధ్యలో దూరకు నువ్వు.
రియల్‌గా ఎళ్ళలే గదా!
సారీ,
చాలా బావుండింది. అందరి హాస్పిటాలిటీ గాని, ఆహ్, ఆహ్, ఎస్పెషల్లీ మేక పిల్లలతో ఆడుకోవడం ఇది మూడోసారి చెప్తున్నాను.
మేకపిల్లలతో ఆడుకో.
అదొకటి.
నేను ఎక్కడో విన్నా నువ్వు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వలేదని, ఒక డస్ట్ డస్ట్ ఉంది బాగా, పైన చూస్తే గబ్బిలాలు వెళ్ళాడుతున్నాయి, బయటంతా ఆవులు ఇవన్నీ ఉన్నాయి, నిజమేనా అది?
కానీ ఆ! ర ఆహ్, హ్మ్. అంటే నిజమే కానీ అంత నేనేం ప్రాబ్లమాటిక్‌గా ఫీల్ అవ్వలేదు.
ఫీల్ అవ్వలేదు. ఓకే. అసలు ఊళ్ళో వాళ్ళు నీకు ఒక రెస్పెక్టు అదంతా బాగానే ఇచ్చారు కదా?
అవును.
ఇస్తారు, ఊరు కదా, అలానే ఇస్తారు. ఇప్పుడు ఈ ఈ కేశవచంద్ర రమావత్ అనే సినిమాకి బ్యాక్గ్రౌండ్లో కేసీఆర్ అని ఉంది.
హ్మ్.
ఈ స్టోరీ నీకు ముందే తెలుసా? చెప్పాడు మొత్తం
ఆ! చెప్పారు. స్టోరీ సిట్టింగ్ అప్పుడు స్టోరీ చెప్పారు.
స్టోరీ చెప్పాడు. చెప్పి నువ్వు అడిగావా హీరో ఎవరు అని అడిగావా?
మీకు గుర్తుందా? అడిగాను.
నన్ను చూస్తావేంటి నువ్వు?
ఇదేం క్వశ్చన్ అన్నా?
అయ్యి తప్పే ఉంది.
అడి అడిగింది తను, హీరో ఎవరండి అంది.
ఎవరు నువ్వేం చెప్పావు?
అప్పటిదాకా నాలో రెండు ఆలోచనలు ఉండే, ఒకటి లేదు. ఈ ఇంటికి వెళ్ళే లోపల ఒక డిసైడ్ అవ్వాలని నేను సుజాత బయలుదేరాం. ఆల్రెడీ రోషన్ బాబుకి, శ్రీకాంత్ గారి అబ్బాయి రోషన్ బాబుకి ఒకటి అనుకున్నా, సుమక్కకి టచ్లో వెళ్ళి వీళ్ళిద్దరే పక్కా. లేదు అంటే కాదు కూడదంటే వాళ్ళు చేయకపోతే నా సినిమా నేనే చేసుకున్నా అని ఒక ఇద్దరు ముగ్గురు సలహాలు ఇచ్చారు. ఎవరో కాదు, ఫస్ట్ అంజన్ ఇచ్చాడు, తర్వాత ధనరాజ్ అన్న ఇచ్చాడు ఆ భరోసా. ఎవరో ఏంట్రా నీ కథ నువ్వు రాసుకున్నావు, నువ్వే ఎస్టాబ్లిష్ అవ్వాలి, నువ్వు వెళ్ళు, నువ్వే తిరుగు, నువ్వే అని అంజన్ నాకు బాగా హెల్ప్ చేశాడు.
ఇండస్ట్రీ.